మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట 126వ డివిజన్ పరిధిలోని కొండపైన వెలిసిన శ్రీ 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 శివ పంచాయతన సహిత మార్కండేయ దేవాలయంలో మార్కండేయ జయంతి ఉత్సవాల సందర్భంగా సంజయ్ పూరి కాలనీ మార్కండేయ గుడి నుండి వెంకటేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా మార్కండేయ గుడిలో అభిషేకాలు, పూజలు, హోమం అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ కొలుముల జగన్ పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న వారు కుత్బుల్లాపూర్ అధ్యక్షులు బేతి గోపాల్, గౌరవ అధ్యక్షులు మునిపల్లి జనార్దన్, కుత్బుల్లాపూర్ ప్రధాన కార్యదర్శి హరినారాయణ, టీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు రుద్ర అశోక్, 127వ డివిజన్ అధ్యక్షులు ఏర్వ శంకరయ్య, పెద్ది మల్లేశం, పల్లె దత్తాత్రేయ, తవుట నరసింహారావు, ఆలయ ఇన్ఛార్జీలు, బీసీ సంఘం అధ్యక్షులు పుట్ట శివశంకర్, నేత డాక్టర్ విష్ణు వంగరి, ఉపాధ్యక్షులు వేముల రాములు, కోశాధికారి రవికుమార్, కమిటీ సభ్యులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
లింగమనా? వస్తుంది. ఒక్క నిమిషం.
ఓం నమః శివాయ.
జై మార్కండేయ.
జై జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
మార్కండేయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
ఏదో మరి మాట్లాడుతూ.
ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా జగద్గిరిగుట్ట ప్రాంతంలో వెలిసినటువంటి భక్త మార్కండేయ శివ పంచాయతీ సహితి స్వామి గారికి మరి వాళ్ళ జయంతి సందర్భంగా అనేక కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు, ఊరేగింపు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి భక్తుల సమర్పణ, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ గత 15 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కొండపై మరి భక్త మార్కండేయ స్వామి వెలిసి మరి అనేక మందికి కొంగు బంగారమై వెలిసి వారికి అనేక మరి సపోర్టుగా వారికి ఆశీర్వదిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలికి కాకుండా మిగతా ప్రజలకు, మిగతా పబ్లిక్ అందరూ కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. దీనికి కానీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థలం ఏదైతే ఉన్నదో ఈ స్థలం ఇంకా మరి కొంతమంది మరి ఆక్రమిస్తూ ఉన్నారు. అట్లా అట్టి స్థలాన్ని ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్కు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అట్టి స్థలాన్ని పూర్తిగా మాకు బౌండరీ చేసి ఇప్పిస్తారని చెప్పి వారికి కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ యొక్క దేవాలయం యొక్క అభివృద్ధి కోసం ఇంకా చాలా చేయాల్సింది ఉన్నది. పక్కన ఉన్న సాయిబాబా మందిరం కానీ, ఈ పక్కన శ్రీరాముల వారి గుడి కానీ, ఇవన్నీ కూడా నిర్మించాలని చెప్పేసి మా సంఘం తరఫున మరి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి దాతలందరూ కూడా, మా భక్తులందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా సహకరించి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ తెలియజేస్తాం.
జై మార్కండేయ. ఈరోజు భక్త మార్కండేయ జయంతి సందర్భంగా వచ్చినటువంటి భక్తులకు, పెద్దలకు, తల్లులకు అందరికీ కూడా మరి మా దేవస్థానం తరపున, పద్మశాలి సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞత వందనలు తెలియజేసుకుంటూ, మరి S8 వారు కూడా మా యొక్క ఈ భక్త మార్కండేయ స్వామి జయంతి సందర్భంగా ఈ యొక్క కవరేజ్ చేస్తున్నారు. వారికి కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క పద్మశాలి గత చరిత్ర పరంగా చూస్తే కూడా మనము లక్ష్మీదేవి, మాతా లక్ష్మీదేవికి పుట్టింటి వారంగా మన చరిత్ర చెప్తుంది. అదే మాదిరిగా గత 15 సంవత్సరాలుగా జగద్గిరిగుట్టలో వెలిసినటువంటి లక్ష్మీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవానికి పద్మశాలి సంఘం తరపున మరి పట్టు వస్త్రాలు మా సంఘం తరపు నుంచి కూడా ప్రతి సంవత్సరము శోభాయాత్రతోటి సంజయపురి కాలనీ నుండి మొదలై మరి చివరి బస్ స్టాప్ మీదుగా అన్ని బస్తీలు కవర్ చేసుకుంటూ స్వామివారి ఆలయానికి విచ్చేసి సంఘం తరపున అయ్యవారికి, అమ్మవారికి, లక్ష్మీ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి కళ్యాణ మహోత్సవ సందర్భంగా పట్టు వస్త్రాలను మేము సమర్పిస్తున్నాము. మరి మాకు కూడా స్వామివారు అందరికీ కూడా కొంగు బంగారమై వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గారు మా కుల బాంధవులందరికీ కూడా చక్కగా అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతోటి మమ్మల్ని సదా చల్లగా కాపాడుతున్నారని చెప్పేసి మేమందరం భక్తులు కోరుకుంటూ, మరి గత ఈ యొక్క గుడి మేము నిర్మించుకొని 9 సంవత్సరాలు అవుతుంది. చక్కగా ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా అందరూ భక్తులు, అశేషమైన భక్తులు వచ్చేసి మరి స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటున్నారు.